రాముడు గాన్నే పుట్టినని గ్యారెంటీ ఏంది అంటండి వీళ్ళు. రాముడు ఎడగొట్టినాక అయోధ్యలో. ఈ చరిత్ర చెప్తున్నది. నేనేమన్నంటే మీరు మీ అమ్మ పుట్టిన గ్యారెంటీ ఏందని నేనన్నా. రాముడు గాన్నే పుట్టినని గ్యారెంటీ ఏంది అంటండి వీళ్ళు. రాముడు ఎడగొట్టినాక అయోధ్యలో. ఈ చరిత్ర చెప్తున్నది. నేనేమన్నంటే మీరు మీ అమ్మ పుట్టిన గ్యారెంటీ ఏందని నేనన్నా. రాముడు గాన్నే పుట్టినని గ్యారెంటీ ఏంది అంటండి వీళ్ళు. రాముడు ఎడగొట్టినాక అయోధ్యలో. ఈ చరిత్ర చెప్తున్నది. నేనేమన్నంటే మీరు మీ అమ్మ పుట్టిన గ్యారెంటీ ఏందని నేనన్నా. రాముడు గాన్నే పుట్టినని గ్యారెంటీ ఏంది అంటండి వీళ్ళు. రాముడు ఎడగొట్టినాక అయోధ్యలో. ఈ చరిత్ర చెప్తున్నది. నేనేమన్నంటే మీరు మీ అమ్మ పుట్టిన గ్యారెంటీ ఏందని నేనన్నా. రాముడు గాన్నే పుట్టినని గ్యారెంటీ ఏంది అంటండి వీళ్ళు. రాముడు ఎడగొట్టినాక అయోధ్యలో. ఈ చరిత్ర చెప్తున్నది. నేనేమన్నంటే మీరు మీ అమ్మ పుట్టిన గ్యారెంటీ ఏందని నేనన్నా.